ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 12వ వచనము నేను చదువుతాను. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. ప్రియులారా, ఈ యెషయా గ్రంథం 54వ అధ్యాయము ఇశ్రాయేలు ప్రజలను గురించినటువంటి ఒక గొప్ప వాగ్దానముతో కూడుకున్నటువంటి అధ్యాయం. ఎందుకంటే మరి ఇశ్రాయేలీలు ప్రియులారా దేవుని మీద తిరుగుబాటు చేసి మరి దేవునికి విరోధముగా వారు నడుచుకుని కారణము చేత వారు యూదులు బబులోను దేశానికి వారు చెరగొని పోతూ వచ్చారు. వారు చెరలోకి వెళ్ళిపోయారు. అలాగే ఉత్తర దేశమైనటువంటి మరి 10 గోత్రాల వారు కూడా అష్షూరు దేశానికి చెందినటువంటి వారు వారిని చెర తీసుకుని వెళ్ళిపోయారు. అయితే ప్రియులారా, మరి ఈ చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను గురించి దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వాగ్దానముగా మనము చూస్తూ ఉన్నాం. మరి చూడండి, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ఆ విధమైనటువంటి ప్రియులారా బబులోనులో ఉన్నటువంటి మరి ఆ సమయంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో, వాళ్ళు ఎంత వేదనతో ఉన్నారో అనేది మనం ఇక్కడ కొన్ని మాటలు చూడవచ్చు. 4వ వచనంలో మరి నేను చదువుతాను. భయపడకము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుము, నీవు లజ్జపడనక్కరలేదు, నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. ప్రియులారా, మరి ఇక్కడ చూస్తూ ఉన్నట్లయితే మనము 4వ వచనంలో వారు ఆ చెరలో ఉన్నప్పుడు వారి పరిస్థితి ఎలా ఉంది అంటే వారు భయపడుతూ వచ్చారు. తర్వాత సిగ్గు, బాల్యకాలపు సిగ్గు, తర్వాత అవమానము, లజ్జ, చూసారా, మరి వైధవ్యపు నింద, ఈ విధముగా మరి ఎంతో వారు ఎంతో బాధలో వేదనలో ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, మరి 11వ వచనంలో కూడా మనం చూస్తే, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. చూసారా, కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నారంట? ప్రయాసపడుతూ ఉన్నారు, మరి గాలివాన చేత కొట్టబడుతున్నారు అనగా మరి శ్రమల ద్వారా, మరి ఇరుకుల ఇబ్బందుల ద్వారా వారు కొట్టబడుతూ ఉన్నారు. తర్వాత ఆదరణ లేదు, ఆదరించేటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. ప్రియులారా, యెషయా గ్రంథంలోనే మరి 66వ అధ్యాయంలో మనము చూస్తున్నట్లయితే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదను అని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఒక తల్లిలాగా ఆదరించగలిగిన వాడు ఆయన దేవుడే. అయితే ఇక్కడ వీళ్ళు చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు, యూదులకు ఏం లేదంట? ఆదరణ లేదు, ఆదరించేటువంటి వారు ఎవరు కూడా లేరు. అయితే ప్రియులారా, అంతేకాదు 7వ వచనములో నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, అనగా దేవుని చేత విసర్జించబడినటువంటి స్థితిలో మరి ఇస్రాయేలీలు, యూదులుంటూ వచ్చినారు. కాబట్టి ఇది వాళ్ళ పరిస్థితి. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి ఈ ప్రజలకు దేవుడు మరలా తిరిగి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అలాంటి మరి నిరాశలో, మరి నిస్పృహలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే ప్రియులారా, మరి 11, 12 వచనాలు, 54వ అధ్యాయము 11, 12 వచనాలు, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. చూసారా ప్రియులారా, మరి దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు? ఇలాంటి భయముతో, సిగ్గు, అవమానము, మరి లజ్జ, నిమిషమాత్రము దేవుని చేత విసర్జించబడి, మరి ఆదరణ లేకుండా గాలివాన చేత కొట్టబడి ఉన్నటువంటి ప్రయాసపడేటువంటి ఈ ఇశ్రాయేలీలను ప్రియులారా, మరి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? వారిని ఏ విధంగా కట్టాలని ఆయన ఉద్దేశించినాడో ఆ ఉద్దేశాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. పునాదులు దేంతో కడతాడంట? నీలములతో పునాదులు వేస్తాడంట. తర్వాత కోట కొమ్ములు అంటే ఆ కోట చుట్టూ ఉన్నటువంటి మరి ప్రహరీ గోడలు. ప్రియులారా చూసారా, ఆ కోట చుట్టూ ఉన్నటువంటి మరి కోట గోడలు ఎలా ఉన్నాయంట? మాణిక్యమణులతో ఆ గోడలు కడుతూ ఉన్నాడు. అంతేకాదు సూర్యకాంతములతో గుమ్మాలు, ద్వారాలు కూడా ఎలా ఉన్నాయి? సూర్యకాంతములతో ఉన్నాయి. అంతేకాదు చుట్టూ మరి సరిహద్దులు కూడా దేంతో ఉన్నాయంట? ప్రశస్తమైన వస్త్రాలు. ప్రియులారా, అనగా దేవుని యొక్క ఉద్దేశంలో మరి వారు వారి పునాది అంటే ప్రియులారా, ఒక ఇల్లు కట్టాలంటే పునాది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
అలాగే దేవుడు మరి యూదులను ఆయన స్థిరపరిచేటువంటి విధానంలో ఆయన చెప్తా ఉన్నాడు. పునాది ఎంత గట్టిగా ఉంటుందో ఇల్లు అంత గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇశ్రాయేలీలు బలముగా ఉండాలి అంటే వారిని ఎలాంటి పునాదులు వేస్తూ ఉన్నాడంట? నీలములతో పునాదులు వేస్తున్నాను అని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, కోట గోడలు, ఈ గోడలు భద్రతకు గుర్తు. ప్రియులారా, మరి భద్రతకు గుర్తైనటువంటి ఈ కోట గోడలు దేంతో కడుతూ ఉన్నాడు? మరి ప్రియులారా, మాణిక్యమణులతో కడుతూ ఉన్నాడు. ఎంతో ప్రశస్తమైనటువంటి మరి భద్రత దేవుడు వారికి అనుగ్రహించేవాడుగా ఉన్నట్లుగా ఈ వాక్య భాగం మనకు తెలియచేస్తూ ఉంది. అంతేకాదు ప్రియులారా, మరి గుమ్మములు కూడా ద్వారబంధాలు, మరి ఆ యెరూషలేము పట్టణంలోనికి లేకపోతే సియోనులోనికి వెళ్ళాలంటే మరి ఆ గుమ్మముల ద్వారముల గుండానే వెళ్ళాలి. ప్రియులారా, ఈ గుమ్మములు కూడా ఎలాంటివంట? సూర్యకాంతములతో, ఎంతో ప్రశస్తమైనటువంటి మరి సూర్యకాంతములతో ఆ గుమ్మములు కడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మరి మందిరము లేకపోతే దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళేటువంటి వారు ఆ గుమ్మములు కూడా ఎంతో ప్రశస్తమైనవిగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చివరగా మరి సరిహద్దులు కూడా ప్రియులారా మరి ప్రశస్తమైన రత్నములతో మరి ఏర్పాటు చేస్తున్నట్లుగా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. మొత్తం దీనిని గురించి మనము ఏమి అర్థం చేసుకోగలమంటే, ఇశ్రాయేలీల విషయంలో దేవుడు కలిగి ఉన్నటువంటి మరి ఉద్దేశం, వారిని ఎంతగా మరి స్థిరపరచాలని కోరుతూ ఉన్నాడు, వారికి ఎలాంటి భద్రతనివ్వాలని కోరుతూ ఉన్నాడు అనే విషయాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో దేనిని బట్టి నీవు భయపడుతూ ఉన్నావు? మరి ఆదరణ లేకుండా ఉన్నావా? మరి అనేకమైనటువంటి అవమానములతో, నిందలతో నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావా? ఆ పరిస్థితులను బట్టి దేవుడు నన్ను మరచిపోయాడు, ఇంకా దేవుడు నాకు ఏమాత్రము కూడా నన్ను విసర్జించాడు, ఇంకా దేవుడు నన్ను పట్టించుకోడు అనేటువంటి భయముతో ప్రియులారా, అటువంటి ఆలోచన కలిగి మరి అవిశ్వాసముతో, అపనమ్మకంతో నీవు ఉన్నావా? నీకు వచ్చినటువంటి సమస్యను బట్టి నీవు కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావా? అయితే దేవుడు నిన్ను మరలా పైకి లేవనెత్తటానికి ఆయన సమర్థుడు. నిన్ను ఆధ్యాత్మికంగా తిరిగి కట్టటానికి ఆయన సమర్థుడు. ప్రియులారా, ఆత్మీయంగా నష్టపోయినటువంటి పరిస్థితుల్లో, శిథిలమైపోయినటువంటి పరిస్థితుల్లో, అపవాది చేత మరి అపవాదికి అవకాశం ఇచ్చుట కారణము చేత వాడు నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని మరి కోటగోడలాగా కూల్చివేయబడినటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నట్లయితే, మరలా దేవుడు కూలిపోయినటువంటి ఆ బలిపీఠాన్ని, లేకపోతే మరి ఆ కోటగోడలను తిరిగి కట్టాలని, నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని తిరిగి కట్టాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, నీ ఆధ్యాత్మికమైన జీవితమును బట్టి ఎంతో బాధపడుతున్నావేమో. అయ్యో, నేను ఒకప్పుడు ఎంతగానో నేను దేవుని సన్నిధిలో ఆనందిస్తూ వచ్చా, ఇప్పుడు దేవుని సన్నిధిలో నేను ఆనందించలేకపోతున్నా. ఎంతగానో నేను ప్రార్థన చేస్తూ వచ్చా, దేవుని వాక్యమునందు ఎంతో సంతోషిస్తూ దేవుని వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ వచ్చా, నేను ఇప్పుడు అలా చేయలేకపోతున్నా అయ్యో అని దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా? దేవుని యొక్క వాక్యమును చదవకపోవటం ద్వారా ఆయన వాగ్దానములను నీవు మరి చేతపట్టుకోకపోవటం వలన ఆత్మీయంగా అవిశ్వాసంలోనికి నెట్టబడినటువంటి పరిస్థితిలో ఉన్నావా? ప్రేమ కలిగిన దేవుడు ఎప్పటికీ కూడా విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే ఇశ్రాయేలీయులతో ఆయన ఏమంటున్నాడంటే, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను. చూసారా ప్రియులారా, ఆయన ఏమంటున్నాడు? నిన్ను నిమిషమాత్రం విడిచిపెట్టా, కానీ గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూరుస్తానంటున్నాడు. మహోద్రేకం కలిగి నిమిషమాత్రం నీకు విముఖుడనైతిని, కానీ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతాను. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆధ్యాత్మికంగా మరి అటువంటి పరిస్థితుల్లో కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నీకు దేవుడు మరలా తిరిగి నిన్ను నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని మరలా తిరిగి ఆయన పునరుజ్జీవింపజేయగలడు. పునరుద్ధరింప చేయగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన మీద ఆధారపడితే, ఆయన వైపు చూస్తూ వచ్చినట్లయితే ప్రియమైన సహోదరుడా సహోదరి, ఆయన మరలా తిరిగి నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని ఆయన కడతాడు. అంతేకాదు ప్రియులారా, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. మరి సరిహద్దులు ఏర్పరచటానికి వేటిని ఉపయోగిస్తున్నాడు? ప్రశస్తమైనటువంటి రత్నాలు. అలాగే మరి కీర్తన గ్రంథం 147వ అధ్యాయము 14వ వచనంలో అక్కడ ఏమని రాయబడిందంటే, నీ సరిహద్దులో సమాధానం కలుగచేయవాడు ఆయనే, నీ సరిహద్దులో సమాధానం కలుగజేయవాడు ఆయనే అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, అంతేకాదు మరి ప్రియులారా, నహూము గ్రంథంలో కూడా 1వ అధ్యాయంలో ప్రియులారా అక్కడ సరిహద్దుగా దేవుడే అక్కడ ఉంటానని అక్కడ ఇశ్రాయేలు ప్రజలతో ఆయన చెప్తూ ఉన్నాడు. దేవుడే ఘనమైనటువంటి వాడుగా ఉండి సరిహద్దుల వారికి కాపుదలనిచ్చేవాడుగా అక్కడ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి దేవుడు మరి పునరుద్ధరించటమే కాదు, తిరిగి సమకూర్చటమే కాదు, ఆయన కాపుదలలో ఉంచేటువంటి వాడు, ఆయన భద్రతలో ఉంచేటువంటి వాడు. ప్రియులారా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన తిరిగి సమకూర్చటానికి ఆయన ఎంతో ప్రేమతో చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వస్తే ఆయన నీ యొద్దకు వచ్చి ఆయన నీకు గొప్ప మేలు చేస్తాడు. అంతేకాదు, నా యొద్దకు వచ్చేవారిని నేనెంత మాత్రమును కూడా బయటకు త్రోసివేయనని చెప్తా ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ క్షణమే ప్రభు దగ్గరకు రా. తిరిగి ప్రభు నిన్ను సమకూరుస్తాడు. నీకు గొప్ప మేలు మరలా తిరిగి చేసి నీకు ఆధ్యాత్మికంగా నిన్ను ఆశీర్వాదంలోనికి తీసుకొని వస్తాడు. అలాగున ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి చదువుకున్నటువంటి వాక్య భాగమును బట్టి మీకు స్తోత్రాలు. అయా, ఇశ్రాయేలు ప్రజలు ఎంతగానో నాయన వారు మరి ఎంతో శిథిలమైపోయినటువంటి వారి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అయితే అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని తిరిగి కట్టడానికి నాయన మీరు పూనుకున్నారు. అందుకే మీకు స్తోత్రాలు. అయ్యా, మా జీవితాలలో కూడా నాయన అనేక సార్లు నాయన మీ మీద తిరుగుబాటు చేసి అనేక విధాలుగా మీకు దూరమైపోయినప్పుడు నాయన అపవాది అయినటువంటి నాయన గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునని తిరుగులాడుతున్నటువంటి అపవాది చేతిలో కూడా చిక్కి ఆధ్యాత్మికంగా ఎంతో నష్టపోయిన పరిస్థితిలో ఉంటున్నాం. అయ్యా, తిరిగి మమ్మలను పునరుద్ధరింపచేయండి. ఎవరైతే నాయన ఇటువంటి పరిస్థితిలో ఉన్నారో వారిని తిరిగి పునరుద్ధరింపచేయండి. అద్భుతమైన మీ కార్యమును జరిగించండి. ఓ దేవా, సహాయం చేయండి ఆయన. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాం. అయ్యా, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. ఓ ప్రభువా నాయన, మరి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. అయ్యా నాయన, మీరే సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ఆరోగ్యంను కలుగచేయండి. ఓ దేవా, సహాయం చేయండి నాయన. అంతేకాదు ప్రభువా, దేవా, మరి ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల్లో, ఒంటరితనంలో ఉన్నారో అయ్యా వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ ఆదరణ దయచేయండి. ఓ ప్రభు, వారికి రక్షణ కలుగచేయండి. దేవా, కృప చూపించు నాయన. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. ప్రభువా, మీరే మాకు సహాయం చేసి మహిమ పొందండి నాయన. మా రాకపోకల్లో నాయన పనిపాటల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.
కేవలం 2 సమూయేలు 11వ అధ్యాయం. దావీదు బత్షెబాతో చేసిన తప్పు దావీదుకి బత్షెబాకి తెలుసు, మధ్యవర్తులకు కూడా తెలుసు. ఇప్పుడు ఈ పరిస్థితులలో ఉరియాను యుద్ధ భూమిలోంచి పిలిపించాడు. ఎందుకు పిలిపించాడు అనంటే, భార్యతో సంతోషంగా గడిపితే తన మీద నింద తొలగిపోయిద్ది అనే భావనతో పిలిపిస్తాడు. వచ్చాడు ఉరియా, యుద్ధ భూమిలో నుంచి వచ్చాడు. వాస్తవానికి అది రాజులు యుద్ధాలకు వెళ్ళే కాలం అంట, వసంతకాలం. ఆ యుద్ధాలకు వెళ్ళే కాలంలో ఈ అయ్యగారు యుద్ధానికి పోవాలి, పోకుండా ఇంటి దగ్గర నిద్రలో ఉన్నాడు. ఇప్పుడు సంఘ ప్రార్థన జరుగుతున్నది, యుద్ధం జరుగుతుంది ఇక్కడ. నువ్వు ఇంటి దగ్గర కూర్చున్నావంటే అర్థం ఏంటి? మంచి చేయలేవు, ఏం చేస్తావు? ఖచ్చితంగా ఏం చేస్తావంటే చెప్పట్లేదు, ఎందుకంటే ఎక్కువ మంది మీరు కూడా యుద్ధాలకు రాకుండా ఇంటి దగ్గర కూర్చునేవాళ్ళే కదా కొద్దిమంది. చెప్పండి, మీరు ఏం చేస్తారంటే మంచి చేయలేకపోతే చెడే చేస్తారు. అంటే ఏంటి, నిద్రపోతాం కూడా చెడే అంటే బ్రదర్ అంటే అవును, దేవుని రక్తంలో కడగబడిన వాళ్ళు ఎక్కడ ఉండాలో నువ్వు అక్కడ ఉండాలి. ప్రార్థించు వారిలో ఎవరున్నారంట? సమూయేలు ఉన్నాడంట. ఎందుకున్నాడంటే ఎక్కడ ప్రార్థన జరిగినా ఆయన పోతాడు. షిలోహు ఏరియాలో ప్రార్థన చేసేవాళ్ళు ఉంటే ఆయన పోతాడు. ఎందుకంటే ఒక కమిట్మెంట్, ఒక నీతికి కట్టుబడిన వాడు, వాళ్ళమ్మ మాట విధేయత చూపేవాడు. అట్లానే యుద్ధాలకి పోవలసిన టైంలో ఇంటి దగ్గర ఉన్న కారణాన ఈయన సమస్యలో చిక్కుకున్నాడు. సరే, ఈ సమస్యలో చిక్కుకోమని ఏ ప్రవచనం కూడా దేవుడు రాయలేదు, రాయడు కూడా అలాగా. ఇప్పుడు ఉరియాను పిలిపించాడు. తాను జడ్డా కోతంట, తెలుగులో వాడుక కొంచెం సామెత లాంటిది, వనమంతా చెరవడానికి ప్రయత్నం చేస్తారంట. అట్లా మనం చేయకూడదు. నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. భర్తకైనా భార్యకైనా బిడ్డలకైనా ఒంటరి జీవితానికైనా కుటుంబ జీవితానికైనా సంఘానికైనా సాధ్యమైనంత వరకు చేతనైతే మేలు చెయ్యండి. బట్ చెప్పండి, హాని చేయొద్దండి. సాధ్యమైనంత వరకు మేలే చెయ్యండి. ఆ గుణవతి అయిన భార్యను గురించి ఒక మాట ఉన్నది. ఏముందంటే, తన జీవిత కాలమంతా కూడా మేలే చెయ్యును గాని కీడేమియు. అంటే సంఘంకి వరమది. నిజంగా సంఘం దేవుని బిడ్డలైన వాళ్ళు మేలే చేస్తారు గాని కీడు చెయ్యరండి. ఆత్మ సంబంధమైన వానిని శరీర సంబంధి హింస పెట్టును అని ఉంది. ఉందా మాట? ఇప్పుడు ఇస్సాకు ఎవరు? ఆత్మ సంబంధి, వాగ్దానమును బట్టి పుట్టినవాడు. ఇష్మాయేలు ఎవరు? కేవలం హింస పెట్టడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ మనుషుడు ఆత్మ సంబంధే కానీ డొల్లిపోయినాడు, కొంచెం పక్కకు డొల్లిపోయినాడు. ఊరియా వచ్చాడు. ఏం జరిగిందో చూడండి. 10వ వచనం, 9వ వచనం. అతని వెనక రాజు, లేకపోతే 8, దావీదు ఇంటికి పోయి యుద్ధ సమాచారము అన్ని అడిగినాడు. అయ్యా యోవాబు ఎలా ఉన్నాడు? అంత బాగున్నాడండి, చాలా బాగున్నాడు. నన్ను ఎందుకు పిలిపించారు ఈ టైంలో? యుద్ధం అక్కడ సహోదరుడు చేస్తున్నాడు, నేను కూడా యుద్ధం చేయాలి కదా, నా చేతనంత యుద్ధం చేస్తే మరి మీ రాజ్యమే కదా నిలబడేది, నన్ను ఎందుకు పిలిపించావు యుద్ధ భూమిలో నుంచి అని అడుగుతున్నాడు. ఊరికే పిలిపించానులే, ఎట్లా ఉన్నారు, యుద్ధం ఎలా సాగుతుంది అని అడిగినాడు. ఇవన్నీ ఆయనకి తెలుసు, అడగాల్సిన అవసరము లేదు. ఎప్పటికప్పుడు వార్త యోవాబు తెలియపరుస్తూనే ఉంటాడు. 8వ వచనం, ఇంటికి పోయి శ్రమ తీర్చుకోమ్మా ఊరియాకి చెప్పాడు. ఊరియా రాజనగర్లోంచి బయటికి వెళ్ళాడు. అతని వెనక రాజు పలహారం పంపించాడు. ఊరియా తన ఇంటికి వెళ్ళక ఏలిన వాని సేవకులతో కూడా రాజనగర ద్వారమున పండుకున్నాడు. 10వ వచనం, ఊరియా తన ఇంటికి పోలేదన్న మాట దావీదుకి వినబడింది. రెండవ రోజు, ఏ నువ్వు అలసిపోయి వచ్చావు కదయా, నువ్వు ఇంటికి పోవాయా, ఎందుకు పోలేదు అన్నాడు. అప్పుడు 11